ప్రస్తుత కాలంలో ఆరోగ్యంపై అందరూ దృష్టి పెడుతున్నారు. అందుకోసం వర్కౌట్లు, ఎక్సర్సైజులు చేస్తున్నారు. ఇలాంటివి చేయలేని వారు వాకింగ్తో సరిపెట్టుకుంటున్నారు. అయితే మనం ఆరోగ్యంగా ఉండటానికి రోజుకు కనీసం పదివేల అడుగులైనా వేస్తే కానీ సాధ్యం కాదని చెబుతారు. కానీ లేటెస్ట్ పరిశోధనల ప్రకారం రోజుకు నాలుగు వేల అడుగులు వేసినా చాలంటున్నారు శాస్త్రవేత్తలు. ఆపై మనం వేసే ప్రతి అడుగు ఆరోగ్య ప్రయోజనాలను పెంచుతూ వెళ్తుందని అంటున్నారు లార్జ్ మెడికల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు. కుర్చీలకే పరిమితమైపోతున్నాం, పదివేల అడుగులు కూడా వేయలేకపోతున్నామే అని బాధపడేవారికి ఇది కొంత ఊరట కలిగించే అంశమే. సుమారు రెండున్నర లక్షల మంది పైన పరిశోధన చేసిన తరువాత శాస్త్రవేత్తలు చెప్పిన విషయాలివి. రోజు రెండున్నర వేల అడుగులు వేసే వారిలో గుండె జబ్బులు దూరంగా ఉంటాయట. అదే నాలుగు వేల అడుగులు వేయగలిగితే అన్ని రకాల జబ్బుల నుంచి దూరంగా ఉండొచ్చు అంటున్నారు. ఆ పైన వెయ్యి అడుగులు వేస్తే ఈ ప్రయోజనాలు మరో పదిహేను శాతం పెరుగుతాయట. ఇంకో ఐదు వందల అడుగులు వేయగలిగితే దాదాపుగా గుండె జబ్బుల నుంచి రక్షణ ఉన్నట్టే అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే నడక సర్వరోగ నివారిణి అని ఈ పాటికి అందరికీ అర్థమై ఉంటుంది.